నమస్తే, నేను సిరి. ఇప్పటి వరకు అంటే మంచు ఫ్యామిలీ అంటే చాలా వరకు మీమ్ కంటెంట్ వాళ్ళకైతే మీమ్స్ అయితే చాలా దొరుకుతాయని మనం రీసెంట్గా చూసుకుంటే విష్ణు గారు కూడా అంటే చాలా కొంతమంది యూట్యూబర్స్ మీద కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది, వాళ్ళ వాళ్ళకి ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి. అయితే ఇప్పుడు చూస్తుంటే ప్రజెంట్ ఏమైందంటే మంచు మోహన్ బాబు వాళ్ళ ఇంట్లో చోరీ జరిగింది అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. సో తన ఇంట్లో పని పని చేసే వ్యక్తి తన ఇంట్లో దొంగతనం చేశారని కూడా మరి తెలుస్తుంది. సో దీని మీద ఇంకా మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు చూస్తున్నట్టయితే మోహన్ బాబు గారి ఇంట్లో చోరీ జరిగింది, తన ఇంట్లో ఎవరైతే పని చేస్తారో తనే ఆ డబ్బును దొంగిలించాడని చెప్పేసి కూడా మన వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరిగి ఉంటుంది అంటారు?
ఈయన అనంతపురం అనే ఏరియా నుంచి గణేష్ నాయక్ అనే ఆయన, ఈయన ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఆయన. అక్కడ సరిగ్గా అంటే కొంచెం ఆర్థిక స్తోమత బాగా లేక ఈయన వాళ్ళ తరఫున వీళ్ళ తరఫున కొంచెం ఎర్రవంకపల్లి ఏరియా వీళ్ళ దగ్గర చిన్న గ్రామం, మోహన్ బాబు గారి ఇంట్లో పనికి చేరాడు. హౌస్ బాయ్ లాగా జస్ట్ ఆ క్లీనింగ్ ఇవన్నీ చేసుకుంటాడు. సో వయసులోనే ఉన్నాడు, ఇరవై నాలుగేళ్ళ అబ్బాయి. ఈయనకి ఏంటో అంటే సిటీలో ఇప్పుడు మోహన్ బాబు గారి ఇంటికి ఊర్లో అంటే చిన్న పల్లెటూరు నుంచి సిటీకి వస్తే ఎక్కడన్నా రెంట్కుండి చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు రావేమో మరి మేబీ. ఈయన వచ్చేసరికి అక్కడ అది మోహన్ బాబు గారి టౌన్షిప్, అది జల్పల్లి ఏరియా, శంషాబాద్ ఏరియాలో మనకి ఇది ఏమంటారు ఆరంగర్ ఎయిర్పోర్ట్ వెళ్ళేటప్పుడు ఆరంగర్ ఫ్లైఓవర్ దాటిన తర్వాత నెక్స్ట్ పహాడీ షరీఫ్ అనే ఏరియా వస్తుంది కదా, ఆ పోలీస్ స్టేషన్ కిందకి వస్తుంది ఈ చిన్న గ్రామం. మోహన్ బాబు టౌన్షిప్ పేరుతో ఆయన పెద్ద ఆయనకంటూ ఒక పెద్ద ఇల్లు ఉంది. అక్కడే ఈ పనోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి కూడా చిన్న చిన్న క్వార్టర్స్ టైప్ రూములు కూడా అక్కడే ఉంటాయి. అదొక సంస్థానం అయింది. తెలిస్తే రీసెంట్లీ మంచు లక్ష్మి గారు కూడా ఒక హోమ్ టూర్ చేశారు, అదేనేమో ఆ హౌస్ నేనైతే చూడలేదు లోపల నుంచి, బట్ ఏమో తెలియదు. అది ఓవరాల్గా అక్కడ ఈయన పని మనిషి మోహన్ బాబు గారి పిఏ కూడా అక్కడే ఉంటాడు, కిరణ్ కుమార్. వీళ్ళకి అక్కడ అకామిడేషన్ ఉంది, ఫుడ్ గిడ్డు అన్నీ రెడీగానే ఉన్నాయి. ఈయనకి ఏంటంటే తను కూడా ఏదో అవ్వాలి అనిపించింది. అక్కడ మోహన్ బాబు గారి డ్రైవరు, వాళ్ళ కోసం వచ్చే కారు వాళ్ళందరితో చూసి రెగ్యులర్గా ఏదన్నా చేసుకుందాం సిటీకి వచ్చి మేము ఇట్లా మరీ ఇట్లుంటే ఎట్లా, ఈ జీతం నాకు ఇక్కడ ఉండడానికే సరిపోట్లా, పోనీ ఇక్కడ నుంచి నేను బయటికి కూడా వెళ్ళలేను, నాకేమో వచ్చినప్పటి నుంచి సిటీ అంతా ఊరు ఊరు తిరగాలని చూ ఉంది, ఆతృతగా ఉంది. వీళ్ళ బంగ్లాలోనే ఇంత విశేషాలు ఉంటే ఇంకా ఊరంతా తిరిగితే ఇంకెంత ఉంటుందో, మొత్తం hyderabad అంతా తెలియాలి. పైగా తెలియాలంటే ఏం చేయాలి, తనకి కొంచెం డ్రైవింగ్ నాలెడ్జ్ ఒకటి ఉంది, క్యాబులు కొని నడుపుకుందాం అనుకున్నాడు, చిల్లర లేవు. తర్వాత వీళ్ళకి అర్థమైంది ఏంటంటే ఊబర్, ఓలా ఇలాంటి వాళ్ళు కొంచెం అమౌంట్ కడితే ఈఎంఐ పద్ధతిలో నీకు కార్లు ఇస్తారు, దాన్ని నడుపుకుంటూ తీర్చొచ్చు అని. అయితే వ్యాపారం చేసే ఆలోచన వచ్చింది. ఓ పది లక్షలు ఉంటే చాలు, నాలుగో ఐదో కార్లు కొని రెండు రెండున్నర లక్షలకి సెకండ్ హ్యాండ్వి తక్కువలో ఊబర్లో ఓలాలో పెట్టేసామనుకో, వాళ్ళు నడుపుతా నడుపుతూ ఉంటారు, మనకి ఇవన్నీ వస్తాయి, మనం మేనేజ్ చేయొచ్చు, వ్యాపారం చేయొచ్చు, త్వరగా ఎదగొచ్చు అని అనుకున్నాడు. ఆయన దగ్గర చిల్లర లేవు పాపం. కొన్నాళ్ళు కష్టపడ్డాడు, ఆడ ఈడ అప్పు కోసం ట్రై చేశాడు. ఎందుకో బుద్ధి చెడింది ఒకరోజు. ఆ రోజు ఏమైంది, మోహన్ బాబు గారు ఎంబీ యూనివర్సిటీ నుంచి డబ్బులు తీసుకురమ్మని చెప్పి పిఏని పంపిస్తే ఆయన వెళ్ళాడు, తీసుకొని వచ్చాడు. రాత్రి అయింది పాపం ఆయన వచ్చేసరికి. అదంతా ఏరియా, అది మన కొంచెం లోపల ఏరియాలు కదా అవి, బార్డర్లో. మరి రోడ్లు ఇరవై నాలుగు గంటలు ట్రాఫిక్లు, సౌండ్లు, ఆ షాపులు గీపులు ఆ టైంలో ఉండవు, అదంతా ఒక భయంకరంగా ఉంటుంది అడవి. అక్కడికి వెళ్ళి మంచిగా ఇంటికి వెళ్ళాడు, అలా పోయి మంచిగా పడుకున్నాడు. మార్నింగ్ ఇవ్వచ్చు కదా సార్కి, పెద్ద ఏం లేదు, పొద్దున ఆరు గంటలకు ఆరున్నరకు లేచి చక్కగా మోహన్ బాబు గారికి అందరూ ఈవెన్ షూట్లో కూడా సెట్లో మార్నింగ్ ఏడు గంటలకి ఎనిమిది గంటలకల్లా షార్ట్ రెడీ అయిపోవాలి, ఏడు గంటలకు అందరూ రెడీ అయి ఉండాలి, అదొక డిసిప్లిన్ ఉంది. సో వీళ్ళు కూడా త్వరగా లేచి రెడీ అయ్యి సార్కి పొద్దున ఇద్దామని అనుకున్నాడు. అక్కడ పెట్టుకున్నాడు. మరి రాత్రి పొద్దున్న లేచి చూసి కళ్ళజోడు పెట్టుకునేసరికి ఏదో తేడా కొడుతుంది, నిన్న పెట్టిన బ్యాగ్ అక్కడ లేదు. అయ్యో రామ, ఏమైంది బ్యాగ్ లేదు, సార్ ఇచ్చాడు, నేను ఇక్కడేగా పెట్టాను, మరి అలా ఒళ్ళు మర్చిపోయి ఎలా పడుకున్నాను నేను ఆలోచించాడు. సీసీటీవీ ఫుటేజ్ గమనించారు, అందులో క్లియర్గా ఉంది గణేష్ నాయక్ ఆయన రావడం, తలుపు ఇలా తోసి ఆ బ్యాగ్ తీసుకొని మళ్ళీ దగ్గరేసి అక్కడ నుంచి అలా పారిపోయాడు. క్లియర్గా ఉంది. అయ్యో రామ, వీడేంటి ఇలా తీశాడు, ఇలా చేశాడు. సార్కి చెప్పాడు, సార్ ఇది సార్ విషయం, సీసీటీవీ గమనించాము, ఇలా జరిగింది. సరే వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, మీరు మాత్రం ఏం చేస్తారు. కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు కూడా ఈయన్ని వెతికే పనిలో ఉన్నాడు. తర్వాత ఏమైంది, మొత్తానికి గంటల వ్యవధిలోనే అలా పట్టుకొని వచ్చేసారు. రాత్రి అంటే తెల్లవారుజామునే వీడు పది లక్షలు కొట్టేశాడు. ఆ బ్యాగ్ కొట్టేసిన బ్యాగ్లో పది లక్షలు ఉన్నాయి. మధ్యాహ్నం లోపే అరెస్ట్ చేసి పట్టుకున్నారు. ఏడు లక్షల ఇరవై ఆరు వేలు అంటే మూడు లక్షలు ఖర్చు పెట్టేశాడమ్మా. అలా ఎలా ఖర్చు పెట్టాడో తెలియదు. అంత అర్ధరాత్రి నీకేముంటాయో కూడా ఏమీ ఉండవు, తెల్లవారుజామున కూడా నీకేం దొరకవు.
హ్మ్.
నీకు మంచి మార్కెట్ టైం ఏంటి, ట్వెల్వ్ నుంచి నైన్ అంతే కదా, మోస్ట్లీ ట్వెల్వ్ టు నైన్ మంచి మార్కెట్ టైం అది.
అవును.
వీడు ట్వెల్వ్ దాటిన తర్వాత కాసేపు అరాకొర అటు ఇటుగా దొరికేశాడు. మరి ఆ డబ్బులు ఏమైనా అంటే జల్సాలు చేశాడు. ఏం జల్సాలు చేశావు, ఎక్కడ పెట్టావు?
మూడు లక్షల పైన చేశాడంటే మరి మామూలు విషయం కాదు.
నేనేమనుకున్నాను అంటే ఒకవేళ అరెస్ట్ అయితే విడిపించుకోవడానికి ఇంట్లో దాచుకున్నాడేమో, ఎవరి ఎవరికైనా ఇచ్చాడేమో.
హ్మ్.
అరే రేపు ఒకవేళ నాకు ఇలా తప్పు చేశా, ఏదో బతకాలని చేశా, తప్పు చేశా, ఇన్ కేసు నన్ను అరెస్ట్ చేస్తే ఈ లక్ష లక్ష లాయర్లకు ఇచ్చి నన్ను విడిపించండి అని చెప్పుకున్నాడేమో తెలియదు. అంత ఖర్చు అవ్వదమ్మా. ఆ రాత్రి నేను హడావిడిగా నో హోటల్కి వెళ్ళి రాత్రంతా మందు తాగినా కూడా, రిచ్ రిచ్ కాక్టైల్స్ తాగినా కూడా అంత బిల్ అవ్వదు ఎయిర్పోర్ట్ నో హోటల్కి వెళ్ళి.
హ్మ్.
మరేమో వీడి దగ్గర అయిపోయి అక్కడేం దొరకలేదులే, వీడు దానిలోనే దొరికాడు.
హ్మ్.
సో మొత్తానికి తీసుకొచ్చి అన్ని రికవరీ చేసిన తర్వాత జైలుకి అయితే తరలించడం జరిగింది. అండ్ మోహన్ బాబు గారికి కూడా అప్పచెప్పారు, ఇది ఇది సంగతి అండి అని చెప్పేసి, అంతే. కానీ ఇక్కడ అసలు విషయానికి వస్తే ఎవరిని నమ్మాలి వాళ్ళ రోజుల్లో?
రైట్.
అలా అని తెలిసిన వాళ్ళ పిల్లల్నా పెట్టుకోలేం అంత సీరియస్లీ. వానికి ఈ మోహన్ బాబు లాంటి వాళ్ళు, ఓ వెంకమ్మ ఇల్లరా నీ కొడుకు ఎంత వయసు అంటే ఇరవై ఏళ్ళు అయ్యా, పనిలో పెట్టుకోడు, సరే చదివించుకుంటాడు ఆయన్ని, ఎక్కడన్నా చదివించుకోవాలంటే నేను చదివిస్తాలే అంటాడు. పనిలో పెట్టుకుంటే నువ్వు దేనికి పనికిరానోడివే అయి ఉండాలి, అప్పుడే నేను ఆ పనిలో అన్నా పెట్టుకోగలం, మరి కనీసం నీకు ఏది చేతగానోడివే. కానీ నీకు దొంగతనం చేతనయ్యేంత తెలివితేటలు ఉన్నాయి, ఇంకేమైనా చేయొచ్చు. బిజినెస్ చేసుకోవాలనుకున్నావు, క్యాబులు నడపాలనుకున్నావు, you can do whatever. But పది లక్షలు ఏంటి చీప్గా? పది లక్షలు తీసుకొని ఏం చేద్దాం అనుకున్నాడు, ఎక్కడికి వెళ్దాం అనుకున్నాడు?
అంటే ఇక్కడ ఇవాళ రేపు అంటే మిడిల్ క్లాస్ పెళ్ళిళ్ళకే పది లక్షలు ఖర్చు అవుతున్నాయి.
కరెక్టేమా, అదొకటి. రెండోది, ఇప్పుడు నువ్వు కళ్ళు మూసి తెరిచేలోపు మూడు లక్షలు మింగావు, పది లక్షలు ఎన్ని రోజులు నీ దగ్గర ఉంటాయి?
అంటే ఇంకా సెకండ్ డేకి వచ్చేసరికి అయిపోతాయి.
అంతే కదా, అట్లా ఆలోచిస్తున్నా.
అంటే రెండు మూడు గంటల్లోనే నువ్వు మూడు లక్షలు అంటే తెల్లారేసరికి పది లక్షలు కూడా మాయమైపోయేవి.
పోనీ వాడికన్నా నువ్వు అప్పు ఇన్నావా, వాడు నిన్ను బాగా వేధిస్తున్నాడు, పలానా టైంకి రారా నీ అప్పు తీర్చేస్తా అని చెప్పావా, వాడికి ఇచ్చావా, అది తెలియదు. జల్సాలా ఖర్చు పెట్టాడు, అవి ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయో తెలియదు. సరే ఓవరాల్గా అయితే ఖర్చు అయితే పెట్టాడు. మోహన్ బాబు గారి విషయంలోనే ఎందుకు ఇలా జరుగుద్దో తెలియదు. బట్ తెలిసిన వాళ్ళని ఇప్పుడు భానుప్రియ గారి ఇంట్లోనే అలాగే జరిగింది, మన రజనీకాంత్ వాళ్ళ అమ్మాయి ఐశ్వర్య రాజేష్ వాళ్ళ ఇంట్లోనూ అదే అదే జరిగింది. నమ్మి పెట్టుకోవడం. ఇంకా ఐశ్వర్య రాజేష్ వాళ్ళ ఇంట్లో, ఐశ్వర్య వాళ్ళ ఇంట్లో అయితే రజనీకాంత్ వాళ్ళ ఇంట్లో విచిత్రం, ఆ పనమ్మాయి, ఆమె నువ్వు ఇచ్చే జీతం సరిపోవట్లేదు మరి దొంగతనం చేయరా అని చెప్పింది ఆవిడ. అలా ఎలా చెప్తారో ధైర్యంగా ఆవిడ అలాగే చెప్పింది.
అంత ధైర్యంగా.
తను కూడా ఏమనలా, అట్లా లైట్ తీసుకుంది. స్నేహ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది, తను లైట్ తీసుకుంది, ఏమనలా. ఉన్నాయి, అవుతానే ఉన్నాయి. అంటే ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మదో తెలియట్లే ఇవాళ రేపు. ఇప్పుడు పోనీ ఇంట్లో దొంగతనం జరిగిందా, ఇంట్లో కాదు, అసిస్టెంట్ తీసుకొస్తే వీడికి తెలుసు వీళ్ళ అసిస్టెంట్ ఊరెళ్ళొచ్చంటే ఖచ్చితంగా డబ్బులు బ్యాగ్ పట్టుకొని వస్తాడు, అంతే. అది మైండ్లో పెట్టుకున్నాడు, ఎలాగైనా తీసుకోవాలనుకున్నాడు. ఆ అడవిలో నువ్వు నడుచుకుంటూ నడుచుకుంటూ ఎంత దూరం వెళ్ళావు, ఎక్కడ తిరిగావు, ఏడ కూర్చున్నావు, ఏ బస్సు వచ్చింది, ఎటెక్కావు, నీ దగ్గర అసలు డబ్బులు లేవనుకో, అందరినీ ఐదు వందల నోట్లు ఏవో ఉంటాయి, జిప్పిప్తే అందరూ చూస్తారు ఏదో ఉంది అని, దాంట్లోకి వెళ్ళి ఎలా తీసావు ఎవడికి తెలియదు, దొంగతనం అయితే చేసావు అంతే.
Right sir.